హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి, శుభోదయం. Welcome back to our channel. అంతా ఎలా ఉన్నారండి, బాగున్నారా? మేమైతే మస్తు నీరసంగా ఉన్నామండి. ఒళ్ళంతా నొప్పులు మామూలుగా లేదు. బెండు తీసి రింగు కనబడ్డది అనమాట. ఇంకో అను అయితే ఇప్పుడే లేచింది. పిల్లలు నేను కొంచెం ముందే లేసామన్నమాట. లెగిసి ఈ రోజుకి కావాల్సిన వీడియో అయితే ఎడిట్లు అవన్నీ చేసుకున్నాము. పొద్దున్నే లేవగానే మస్తు ఆకలి అయితే వేస్తుంది. నిన్న ఫుల్ స్ట్రెయిన్ అయిపోయాం కదా బావా. ఎలా అనిపించింది బావా నిన్న బర్త్డే?
చాలా చాలా బాగుంది.
చాలా బాగా జరిగింది, చాలా హ్యాపీగా అనిపించింది.
సూపర్, చాలా హ్యాపీగా ఉంది.
బర్త్డే ఎలా జరిగిందో తెలియదు కానీ మనసుకు మటుకు చాలా ప్రశాంతంగా హ్యాపీగా ఉంది, మస్తుంది. ఎందుకు వచ్చిందో కూడా అంత హ్యాపీనెస్ తెలియదులే కానీ బాగుంది కదా. అన్ని కేకులు రావటం కానీ, ఇంకా రెండు కేకులు రెండా ఒకటా, ఇంకా ఒక కేక్ బ్యాలెన్స్ ఉందన్నమాట.
ఒకటి మీకు
పుట్ట దగ్గరికి వెళ్ళటం
ఫస్ట్ టైం మా అమ్మాయికి ఒక 5 కేకులు రావటం.
అది చాలా బాగుంది. సో మాకు ఎవరెవరైతే సపోర్ట్ చేశారో వాళ్ళందరికీ పాదాభివందనాలండి. మేము చల్లగా ఉండాలని కోరుకుని బ్లెస్ చేసిన ప్రతి ఒక్కరికి మేము ఎప్పటికీ రుణపడిపోయి ఉంటాము. మీరు కూడా ఎప్పుడూ మంచిగా ఉండాలి, చల్లగా ఉండాలి. ఆ దేవుడి ఆశీర్వాదం మీ మీద, మా మీద, అందరి మీద ఉండాలి. సో ఈ దీని ద్వారా నేను ఒకటి చెప్తున్నాను, మన వల్ల ఎవరికి ఇబ్బంది కలగకూడదు, ఒకరి వల్ల మనకి ఎప్పటికీ ఇబ్బంది కలగకూడదు. సో ఎప్పటికీ ఎవరి వల్ల ఎవరికి హాని జరగకుండా అందరం హ్యాపీగా ఉండాలని చెప్పేసి ఆ దేవుని అయితే కోరుకుంటున్నానండి. నా కళ్ళ నుంచి నీళ్ళు కూడా వస్తున్నాయి అనమాట చెప్తుంటే. నేను చాలా హ్యాపీగా అనిపించింది, బాగా జరిగింది మాకు, చాలా అంటే చాలా బాగా అనిపించింది. నిన్న షాపింగ్కి చేయగలిగాము, పుట్ట దగ్గరికి వెళ్ళాము, తిన్నాము, కేక్ కటింగ్, పిల్లలు రావటం, ఎంజాయ్ చేయటం అంతా చాలా హ్యాపీగా అనిపించింది. సో ఇంకా వెళ్ళి నేను మరి పాల ప్యాకెట్లు తీసుకొస్తాను, టీ ఇస్తే కనుక శుభదినాన్ని స్టార్ట్ చేద్దాం ఇంకా. సరే మరి ఇంకెళ్ళి నేను పాల ప్యాకెట్లు తీసుకొని వస్తానండి. ఆకలి వస్తుంది, టిఫిన్ గిఫిన్ కూడా ఏమి ఉండవు అనమాట. ఏమన్నా ఆలోచించి ఫుడ్ అనేది రెడీ చేసుకోవాలి. ఓకేనా, స్టార్ట్ చేద్దాం ఇంకా. ఇంకో విషయం చెప్పడం మర్చిపోయాను, ఎవరో మీలో ఒకరు లైక్ కొట్టలేదంట, అది కింద కనబడుతుంది, నాకు పేర్లు కూడా వస్తున్నాయి, దయచేసి లైక్ చేసారా. ఇదిగోండి అను అయితే చాయ్ అయితే పెట్టేసింది. వెళ్ళి పాల ప్యాకెట్లు తీసుకొచ్చేసాను. మాకు ఈ మధ్య లక్కీ గడువు ఓ పాలు పాలు అంటున్నాడు. సో ఓ మామూలు పాలు తింటాం, ఈయన దగ్గర తాగటం నైట్ తాగుతున్నాడు కదా బాబా. ఇంక ఈ రోజు ఆపేయాలనుకున్నాను, బర్త్డే కాడ నుంచి ఆపేయాలి అనేసి అనుకుందండి అను.
నైట్ ఓన్లీ నైట్.
మరి చూడాలి ఈ రోజు నుంచి ఏమైద్దో ఏంటో. ఏ బావా ఏమైద్దో ఏంటో చూడాలి. ఇంకొకటి వాడికి పాలు తాగుతున్నాడు కాబట్టి ఇదిగో పాలు పెట్టింది, మా కోసం టీ పెట్టింది. ఇదేంటి పెనం పెట్టావు, చపాతీలు చేసావా?
చపాతీలు. అబ్బా
చెప్పరా.
చెప్పు, బయట నుంచి తెచ్చావు ఇంట్లో చపాతీలు.
ఇదిగోండి కొత్తగా వచ్చినాయి అంట, షాప్ అతను చెప్పాడు, బాగున్నాయి అయ్యి తీసుకెళ్ళు ఒకసారి ట్రై చేయన్నారు. మా ఆవిడ ఏం చేసిందంటే పప్పు ఉంది కదా, మా వదిన వాళ్ళు ఇచ్చారా, మా వదిన పప్పు ఇచ్చిందంట, పప్పు ఉంది అని చెప్పేసి. సో పప్పు ఉంది కదా బా, చపాతీలు బాగానే ఉంటాయి ఓకే అని చెప్పేసి అని ఇప్పుడైతే చపాతీ అయితే చేస్తున్నాం అనమాట. క్వాలిటీ బాగుంది అని చెప్పేసి అన్నారు. ఇప్పుడు కొత్తగా బావా గారి పిండి కూడా వస్తున్నాయి అంట.
వావ్, కానీ ఉంటాయి అవే ఎక్కువ రోజులు ఉండడానికి అవి ఇవి కలుపుతారు.
ఆహా, అది అలాంటిది కాదంట.
అవునా?
కావాలంటే నేను తెప్పిస్తారా, లేకపోతే లేదు. ఎందుకంటే అది ఒక రోజు రెండు రోజుల కన్నా ఎక్కువ ఉండవు అయ్యి. మళ్ళీ ఉట్టి పిండి వచ్చింది. మీకు కావాల్సిన జీలకర్రలు మసాలాలు అన్నీ మీరే కలుపుకోవాలి. అవి చేస్తే కనుక పిండి ఆగదు, పాడైపోద్ది అని చెప్పేసి చెప్పుకొస్తున్నారు.
ఆహా, ఓకే. అరే ఎందుకురా సౌండ్?
సో అదండి ఈరోజు అయితే ఇదిగో ఇలాగైతే ముగిస్తున్నాం అనమాట. ఇలాగైతే స్టార్ట్ చేస్తున్నాము. చాయ్ రెడీ అయింది అంటే వీటితో ముగిస్తున్నాము, వీటితో స్టార్ట్ చేసాము అంటున్నా.
ముగిస్తున్నా.
దాని అర్థం అది. ఎప్పుడు దొరుకుతాడా కౌంటర్లో వేద్దామని చెప్పేసి చూస్తూ ఉంటుందండి మా ఆవిడ.
కట్టేసి చాయ్ కట్టేసి ఇంటికి పోతాను. చపాతా చపాతా చపాతా, we are waiting చపాతా.
బాగున్నాయండి, బాగా వస్తున్నాయి, స్మూత్గా ఉన్నాయి. చూడండి ఎలా పొంగుతున్నాయి.
ఇంతకన్నా స్మూత్ ఉన్నాయి బుజ్జి. ఇచ్చేవయ్యా నా 2 చపాతీస్ నాకు ఇచ్చేసే.
ప్రిన్సి ప్లేట్ తీసుకోదు.
కూడా చపాతా కావాలా? కావా? ఏ అమ్మా చపాతి, మామిడికాయ పచ్చడి, పప్పు, వాడు పాలు, ఒకటి చపాతీ తినేస్తున్నాడు.
హాయ్ ఫ్రెండ్స్, టైం చూసారా? 12:12, 1221. బావా లవ్ you బావా.
లవ్ you టూనే. ఇవి ఒకప్పుడు చెప్పిన
ఏ వైపు పోనీవే నన్ను కాస్తైనా.
ఒకప్పుడు 1111 వచ్చినా కానీ, 1 2 3 4 ఇలా వచ్చినా కానీ, సో అలాగా కొన్ని కొన్ని చెప్పుకుంటా ఏది మా పరిచయం అయినప్పటి నుంచి కూడా గబాల 1111 వస్తే గబాల I love you అని మెసేజ్ పెట్టేవాళ్ళం.
పిల్ల బచ్చ ఆటలు ఇవన్నీ.
ఫోన్ చేసి బావా లవ్ you బావా, ఇప్పుడు 1111 ఇలా ఉండే అనమాట. సో ఇప్పుడు నేను టైం చూసి ఇలా చూడగానే 1221 అనగానే గబగబాలు వచ్చాను.
ఎందుకు గుర్తొచ్చింది అది
అప్పుడు చెప్పుకునే వాళ్ళం కదా అని. సో ఎందుకో గుర్తొచ్చింది కావాలని చెప్పాను. లవ్ you to కోతి.
లవ్ you బా.
మంచి లవ్ స్టోరీ అండి మాది, బాగుంటుంది, ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఇలాంటిది లవ్ స్టోరీ ఇది మాదేనా అని అనేటట్టుగా ఉంటుంది అనమాట. సో అయితే ఇప్పుడు టైం వచ్చేసి 12:21 అయిందండి. బిగ్ బాస్ కొన్ని ఎపిసోడ్స్ నేను చూడకుండా ఉన్నాను, అవి కొన్ని చూసేసి వచ్చాము. ఇదిగోండి ఇవన్నీ ఇప్పుడు ప్యాక్ చేయాలి. టైం వచ్చేసి ఇంత అయిందని చెప్పేసి అన్నా కదా. మాతో పాటు లక్కీ గారు కూడా పోటా పోటీగా ఉన్నాడు. అప్పుడెప్పుడో వ్లాగ్ అనేది స్టార్ట్ చేసాము, గుర్తుందిగా మీకు, మీరు కంటిన్యూ చూసారు. మాకు మటుకు ఎప్పుడో వ్లాగ్ అనేది షూట్ స్టార్ట్ చేసాము. స్టార్ట్ చేసి ఛాయ్ తాగడం దగ్గర ఆపాం బావా. ఇక ఫుడ్ లేదు, ఏమీ లేదు. ఒక ముద్ద అన్నం వండుకున్నాము, తిన్నాము, ఖతం అయిపోయింది. వెళ్ళి బిగ్ బాస్ అంటే బ్యాక్ పెయిన్ వస్తుంది, ఎక్కువసేపు కూర్చొని కూర్చొని ఉన్నాం కదా, నడు నొప్పి వస్తుంది. సో ఇంకెళ్ళి కొద్దిగా రిలాక్స్ అయినట్టు ఉంటుంది అని చెప్పేసి అవి చూసేసి వచ్చాం. ఇదిగో ఇంక ఇప్పుడు ఇవన్నీ మడతలు పెట్టుకోవాలన్నమాట. ఇవన్నీ మడతలు పెట్టుకునేసరికి 2 3 అయ్యిద్ది, దాదాపు ఈజీగా 3:30 ఖచ్చితంగా అయ్యిద్ది. నాకు తెలిసి కొన్ని అవ్వవు, 3 3:30కి ఆపేస్తాం. ఎందుకంటే మళ్ళీ పొద్దున్న 7:30 లేసి ప్రిన్స్ అమ్మ రెడీ చేయాలి కాబట్టి.
సో ఇంకా ఎవరైనా లైక్ చేయడం మర్చిపోతే ప్లీజ్ లైక్ చేయండి. మనకి మెయిన్ పిల్లల్ని చూపిస్తున్నామండి మేము. సో అది బాగా మైనస్ అయిపోయింది. కొద్ది రోజులు అడ్జస్ట్ అవ్వండి, పిల్లల్ని చూపించడం అనేది తగ్గించాలి, చాలా ఇబ్బంది అయిపోతుంది. చూస్తున్నారా అసలు 20,000 30,000 ఎంత దరిద్రం అండి, వ్యూస్ ఎంత తగ్గిపోయినాయి అంటే లక్షల్లో వ్యూస్ చూసిన వాళ్ళు 30,000కి వచ్చేసరికి కొద్దిగా బాధ అనిపించింది కదా, అందుకని అంతకుమించి ఇంకేం లేదు, ఏమనుకోమాకండి. సో దయచేసి మీరే కొద్దిగా పుష్ చేస్తే మళ్ళీ ఛానల్ అనేది మళ్ళీ హైప్ వచ్చింది అనమాట. సో ఇంకా ఇవన్నీ ప్లాన్ చేసుకొని వ్లాగ్ ఇప్పుడు మళ్ళీ రేపు పొద్దున్న కంటిన్యూ చేయటం ఏదో చేస్తాము. ఇంకో విషయం చెప్పాలండి, ఈ లైట్ పోయిందండి, ఎలా పోయిందో పాడైపోయింది. అది హెడాప్టర్ వల్ల మరి ఈ లైట్ తెలియదు కానీ రేపు హెడాప్టర్ ఒకటి తీసుకొచ్చి చూడాలి. ఇది లేకపోతే మాకు చాలా ఇబ్బంది, చాలా అంటే చాలా.
అయ్యో ఈ వీడియో చూసి మమ్మీ ఏడుస్తుంది అని చెప్పి ఏడుస్తుంది. అయ్యయ్యో
ఏమైంది మా మమ్మీ ఏం చేసింది? ఏమైంది?
అలా చూపించుకున్న వీడియో ఎక్కడైతే మాకు మా మొహాలు కావదు చూపించాల్సింది.
అయ్యో
కొత్త ఇల్లు ఉంది కదండి, అక్కడే కదా బర్త్డే సెలబ్రేషన్ చేసాము. చాలా వరకు అక్కడ సామాన్లు ఉన్నాయి, అవి తీయని కూడా తీయలేదు, కుదరని కూడా కుదరలేదు, ఇల్లు అవి తీయాలి. రాత్రి 2:30 3 అయిందండి పడుకునేసరికి. అవన్నీ చేసి ఇగో అవన్నీ చేసాము. అవన్నీ చేసి పడుకునేసరికి 2:30 3 అయింది.
ఇంకా అవి అడ్రస్లు రాలేదు.
ఇంకా కొన్ని అడ్రస్లు రాయాల్సినవి ఉన్నాయి అన్నమాట. సో అవన్నీ సర్దుకోవాలి. ఇప్పుడైతే ప్రిన్సమ్మని స్కూల్ దగ్గరికి పంపించేసి వస్తాము. ఇదిగో రెడీ అయిపోయింది ప్రిన్సమ్మ, ఆడు కూడా రెడీ అయిపోయాడు. స్కూల్ దగ్గర ఆడిని కూడా తీసుకెళ్ళాలంట. సరే మరి ప్రిన్సమ్మ బాయ్ చెప్పి. ఓకే, ఒకసారి పెట్టించు బాబు వచ్చేసరికి. ఫ్రెండ్స్ ఇదిగోండి మా వదిన అయితే వచ్చింది. ఏమంటున్నారు?
బాబాయ్ వాళ్ళు మనకి ఇవ్వకుండా గుడ్డు చేసుకుంటున్నారు బాబాయ్.
గుడ్ల వదిన చాలా రోజుల తర్వాత ఇదిగోండి మా వదిన కనపడలేదని చెప్పేసి అన్నారు కదా, చాలా రోజుల తర్వాత ఇదిగో మళ్ళీ మా వదిన వీడియోలో అయితే కనపడుతుంది.
ఆమ్లెట్
ఏం చేస్తున్నావు వదిన?
మూత చూసుకో.
ఏం తిన్నారా
కేక్
వదిన? ఏం వండుతున్నావు?
ఆమ్లెట్.
దేనికి ఆమ్లెట్?
దేనంటే ఏం చెప్తారు తినటానికి?
అదే రా ఆమ్లెట్ పని, మళ్ళీ ఇప్పుడు ఆమ్లెట్ ఎందుకు తింటారా?
తినాలనిపిస్తుంది తింటున్నా.
ఉట్టి ఆమ్లెట్ తింటారా? ఉట్టి ఆమ్లెట్ తింటారు. ఈడు చూడండి, ఈడు అసలు కేకే తినలేదు అన్నారు.
చూడు,
కేక్ అసలు చూడండి ఆ చేతిలో గుక్కుకుండా తింటున్నాడు ఆడు. కాదు నా ఇప్పుడు ఇందులో నంచుకోవడానికి ఆమ్లెటా, ఎలాగ ఆమ్లెట్ అంటున్నా నేను.
చింతగా పచ్చళ్ళలో నంచుకోవడానికి.
చింతకాయ పచ్చడి చేసావా? ఏది
ఏదంటే
ఇంటి దగ్గర ఉందా? ఓకే, ఎలా చేసావా?
ఇంటి దగ్గర ఉంది
మిక్సీలో పట్టావా, రోట్లో నూరావా?
రోలు.
రోల్లో చేసావా?
రోట్ పచ్చడే బాగుండదు, మిక్సీలో బాగోదు.
అరే చెయ్యక చెయ్యక చేస్తున్నావు, ఎందుకు అంత ఏడుతున్నావు మాకు చేయడానికి?
చూడు ఏడిపిస్తున్నాడు. అన్ని కూరగాయలు కోస్తాము.
వదినా మరిది అంటే నీ కొడుకుతో పాటు నేను సమానం వదినా, నాకు చేయడానికి ఎందుకు వదినా నువ్వు అంత ఏడుస్తున్నావు?
అది చూడు
ఏంటంటక్క?
ఏడుస్తుంది బావ ఒక ఆమ్లెట్ వేయటం కోసం.
ఆహా, ఆమ్లెట్ వేయమన్నాడు, వేద్దామని ఆమ్లెట్ వేస్తున్నా. ఉల్లిపాయ కోస్తుంటే ఉల్లిపాయ కొత్త కళ్ళ నీళ్ళు రావా? అన్ని కూరగాయలు కోసినా నీళ్ళు రావు, ఉల్లిపాయ ఒకటి కోస్తేనే నీళ్ళు వస్తాయి.
కలిపి ఎందుకో చెప్పు వదిన.
ఏమో
అది తెలియకుండానే మీరు వంటింట్లో అన్నం కూరలు.
ఉల్లిపాయ కోసేది నేను, నువ్వెందుకు ఏడుస్తున్నావు?
నేను ఏడుతున్నానా?
అయ్యో
చెంప పగులుతుంది.
నేనా?
ఉన్నాయో.
అరే నేను ఇప్పుడు దాకా బండి తోలు వచ్చా కాబట్టి నా కళ్ళు అలా ఉన్నాయి. ఏ బావా
ఆహా, నీళ్ళు ఉన్నాయా లేవా కళ్ళల్లో? లేవు లేవు.
కళ్ళలో నీళ్ళు ఉండకేముంటాయిరా?
అరే నా కేక్ వద్దులే, నేను కేక్ తిన్నాను, వీళ్ళు ఎంత ఏడుస్తారని అనుకోలేదు ఫ్రెండ్స్. వద్దులే అక్క, నేను తిననులే.
సరే కానీ ఇదిగోండి మీకు ఇంకో విషయం అయితే చెప్పాలన్నమాట.
పండు మైక్రోవేవ్ పడింది లే.
ఇప్పుడు ఏం చేయబోతున్నామంటే మా వదినేమో ఆమ్లెట్ వేస్తుందంట. సో ఆమ్లెట్ వేస్తుంది కదా, సరే తిందామని చెప్పేసి అయితే అనుకుంటున్నాం ఇప్పుడు. ఇంకా
స్టాక్ అంతా సర్దాలే బాబు.
ఏం వేసి చేస్తావు వదిన?
పెద్ద ఉల్లిపాయ, ఉప్పు, కారం, పసుపు,
పెద్ద ఉల్లిపాయ, ఉప్పు, కారం, పసుపు,
గుడ్డు.
ఆ కారం ఇది తింటావా కేక్?
గుడ్డు,
నాకొద్దు.
అంతేనా? స్పెషల్గా ఏం చేయరా?
ఎందుకు రెండు చేతులతో తిన్నా?
పచ్చిమిరపకాయలు కూడా అయినా
మండిద్దేమోరా. అలా కాకుండా
వద్దక్క వద్దక్క వద్దు వద్దు,
ఒకటి
వద్దు, తినబుద్ధి కాదు.
అవి కసకస అంటే కారం అవి తగులుతూ ఉంటాయి, బాగోదు
ఇంకా వేసుకోవచ్చులే కానీ బాగుంటాయి. జీలకర్ర, పచ్చిమిరపకాయ బాగుంటుంది.
అక్క. అది మసాలా ఆమ్లెట్ అక్క. అది ఎట్లా బావగారు మా అమ్మ పెద్దగా అంటారు, అప్పుడు చేసి పెడితే బాగుంటుంది.
అబ్బా, కారం మంచిదేగా.
వద్దు, అదే
ఇది మట్టుకు భలే ఉందమ్మా.
కారం కదా.
వేడి వేడి అన్నం, ఉప్పు, నెయ్యి వేసుకుని తింటే సూపర్ ఈ చలికాలంలో
మొదలు పెట్టిందమ్మా.
బాగుంటుంది కదా,
ఒక ఉల్లిపాయ నంజుకొని తింటే అబ్బాబ్బాబ్బా.
సూపర్. ఒక పెద్ద ఉల్లిపాయ నంచుకుంటే
వేరే లెవెలా.
అలా కాదండి, పెరిగేసుకొని అందులో
అందులో
ఏమైంది మమ్మీ?
ఏం పడేసావక్క? అరే తీసాను రా.
పప్ప ఇంకా
అది పాలు కారుతున్నట్టుంటుంది.
అదే
అది లబ్బర్దైనా కానీ నిజంగా పురుగు పడితే ఎలా ఉంటుందో
అలా ఉంటుంది ఫీలింగ్.
చూస్తుంటేనే
అబ్బా
అమ్మయ్యా, ఓకే ఓకే, మరి ఇంకా మళ్ళీ ఆమ్లెట్లో కలుద్దాం.
అయిపోయింది. మళ్ళీ ఆమ్లెట్ వేస్తాం.
అమ్మా.
అన్నిసార్లు తెలిసినా కూడా ఎట్లా భయపడుతుంది, నాకు అది ఆశ్చర్యంగా ఉంది.
అది జుగుప్సాకరం అంటారు కదా, అది కోతి అది.
ఆహా, అసలు అది
వద్దు మా, ఇంకొద్దు, వద్దు వద్దు.
సరే అయితే వదిన చెప్పిందాక లక్కీ గాడు ఏం చేశాడు? ఆ తలుపులు వేయండి రా, తలుపులు తీస్తున్నారు, తలుపులు అయిపోమా.
బాబా చెయ్యి కడుక్కోవాలి బాబాయ్.
అంటే ఇందాక సాజీ నేను కదిరు టీవీ చూస్తున్నాం.
అబ్బా
లక్కీ ఏం చేసింది, సైలెంట్ కి ఇక్కడికి వచ్చి, నేను టీవీ అదేది ప్రోగ్రామ్ వస్తుంటే చూస్తున్నా, సైలెంట్ కి తెచ్చి ఇలా వేస్తుంది పాములు, రబ్బర్ పాముని.
పావునా? పావు అండి, ఇదిగోండి, ఇది ఈ పావున అనమాట.
ఇది ఇదిగో ఇది ఇలా తెచ్చి ఇలా వేసేసింది నా మీద. ఒక్కసారి ఉలుక్కు పడ్డా ఇలాగా, అసలు వేసేసి అని నవ్వుతుంది. నాకైతే ఆ పిల్లని చూసి నాకు నవ్వు వచ్చింది. ముందు భయం అటు పక్కన పెట్టి ఆ పిల్లని నవ్వుతుంది. నా వెళ్ళిపోతుంది, మళ్ళీ వేస్తుంది, మళ్ళీ వెళ్ళిపోతుంది. మళ్ళీ ఇంకోటి ఏదో తెచ్చిందమ్మ అంతది, అది తెచ్చి అది ఇట్టేస్తుంది వచ్చి.
ఇది సెట్ అండి మొత్తం.
అది అదండి, అలా జరిగింది అనమాట.
తేలు, సాలెపురుగు,
మీరు బయటికి వెళ్ళాక జరిగింది ఇది.
సాలెపురుగు, తేలు, పాము, ఎలక, బొద్దింక.
బొల్లి బొల్లి అంట బల్లి.
బొద్దింక, బల్లి అది.
పాప మళ్ళీ కూడా బొద్దింకి ఏం చేసావు?
మీరు బయటికి వెళ్ళారుగా, ఏడు చూద్దాం అనుకున్నా, ఏడవల బిడ్డ బాగా చక్కగా ఆడింది.
వదినా ఎన్ని ఆమ్లెట్లు వేస్తున్నా?
ఏమో 4 అందరికంట
నాకు కూడా వదినా. ఓకే thanks వదినా.
మా అక్కతో ఎప్పుడైనా తిన్నామంటే, మా అక్కతో ఫేమగా ఎప్పుడైనా ఫేమగా చేయించుకుందామంటే మధ్యలో అందరూ వస్తారమ్మా. చే
సర్లే మనం ఫ్యాన్గా చేసుకో అయితే. ఈ రింగ్ లైట్ ఎలగట్లేదండి, చాలా ఇబ్బంది అయిపోతుంది. ఒక రోజుకే చాలా ఇబ్బంది అనిపించింది. ఇదిగో దానికి సంబంధించిన హెడ్ అడాప్టర్ ఒకటి కొనుక్కున్నాము, రింగ్ లైట్కి సంబంధించింది. ఇదిగో ఇదేనమాట, పాడైపోయింది. నిన్న సురసురాని నిప్పులు వచ్చినాయి, పోయింది అది. ఇదొకటి. నెక్స్ట్ ఈ చార్జర్ కూడా పనిచేయట్లేదు. దాన్ని వేరే వైర్ పెట్టాను, దానికి ఒక కేబుల్. నెక్స్ట్ నా ఫోన్కి ఫస్ట్ నుంచి చార్జర్ లేదు, ఈరోజు చార్జర్ తెచ్చుకున్నాను. మెయిన్ వీడియోలు తీస్తూ ఉంటాం కదా, మన తెల్ల లేస్తే వీడియోలు అని చెప్పి తీస్తూ ఉంటాం, దానికి ఇబ్బంది అయిపోతుంది. అందుకని చెప్పేసి ఇదిగో ఈ చార్జర్లోనే కొనుక్కున్నాను అనమాట. కేబుల్ చార్జర్ పెట్టి చూడాలి ఇప్పుడు. లో మా వదిన ఆమ్లెట్ వేసేసింది. ఎరా ఏంటి అద్దుతున్నావు, పౌడర్ అద్దుతున్నావు, మేకప్ ఇది ఇలా పెట్టుకో, వంగిపోకుండా ఉంటుంది, లేకపోతే ఇటు పడిపోద్ది బరువు ఎక్కువ. బా మంచి వాసన వస్తుంది వదిన. మా వదిన ఎప్పుడన్నా వదిన మంచిగా నా కోసం వేసి పెట్టు వదిన అంటే ఆ రోజు చెడగొట్టిద్ది.
చెడిపోద్దండి.
ఏ కూరైనా
ఏదన్నా చెప్పు చెడిపోద్ది, ఉప్పు ఎక్కువ అయింది లేదా మాడిపోద్ది.
మాడిపోద్ది.
మొన్న చికెన్ ఫ్రై నా కోసం చేయొద్దునా అన్న, అంతా బాగా చేసింది, లాస్ట్లో మాడిపోయింది.
ఏ కూర చూడు మాడిపోయింది అది, మాడిపోయింది అది. ఇప్పుడే కాదు ఎప్పుడు చూడు మాడిపోతూనే ఉంటుంది.
ఎప్పుడు చూడు అంతే. అది సరే కానీ వదినది కానీ నేనైతే ఆమ్లెట్లు అయితే చేసిందండి. ఈరోజు మామిడికాయ పచ్చడి, నెయ్యి, ఆమ్లెట్ అదిరిపోద్ది కాంబినేషన్. నెయ్యి వేసావా బావా?
ఏ లేదు.
ఏమైంది వదినా? ఇద్దరు పోటీ పెట్టుకున్నారా? మా వాళ్ళు ఇద్దరు పోటీ పెట్టుకున్నారండి. నేను ఆల్రెడీ మా వదిన చెప్పాను, నేను ఇది తింటాను నాకు ఇది వద్దు అని. వాళ్ళిద్దరు వచ్చి
కాకపోతే నేను అక్కడ చెప్పలా, నువ్వు చెప్పావని చెప్పలా నేను.
అది మా వదిన తెచ్చిందట.
నాకు ఇదే తింటాడని నేను చెరో ప్లేట్లో తెచ్చా.
అవునా వదినా నెయ్యిదావా?
అది ఇప్పుడు తెస్తున్నాను.
బా అన్నం వేడుకుంటే ఇంకా అదిరిపోద్ది కదా బావా.
మామూలుగా ప్లేన్ చేసి వీళ్ళిద్దరు ఆమ్లెట్
పెడతా తల్లి, నీకు కూడా పెడతా.
ఉండని.
బా అదిరిపోయింది. మామిడికాయ పచ్చడి, మామిడికాయ పచ్చడి, ఆమ్లెట్ ఆమ్లెట్. ఎన్ని వచ్చినా కానీ ఇది టేస్టే వేరు బావా.
ఏం కావాలి? అవును ఇదా
ఎలా ఉంది బావా?
సూపర్ అసలు. మామిడికాయ పచ్చడా, మామిడికాయ పచ్చడా.
ఆ పక్కన సాజీ కూడా తింటుంది, ఈ పక్కన ప్రిన్సీ కూడా తింటుంది, నేను మా ఆవిడ అందరం తింటున్నాం. మా వదిన తిందంట, ఆమ్లెట్ వేసుకొచ్చుకుంటుందా, వాళ్ళు కూడా తింటున్నారు, అందరం తింటున్నామండి భోజనం.
తిన్నా అండి, తినమన్నా.
ఓకేనా?
ఎవరే నువ్వే ఏం చేసినావే, ఎటుగా నన్నే లాగేసినావే, చిటికే వేసే.
బాగుంటుంది. స్టాక్ తీసుకొచ్చాం కదా, అది ఓపెన్ చేద్దామని అనుకుంటున్నాము. ఈ లోపు ఏమో ఖీర్ చేసింది అనమాట. ఖీర్ చేసిందండి ఈ టైంలో, బాగా వచ్చింది.
తినాలనిపిస్తే ఎప్పుడైనా చేసుకోవచ్చు.
ఇంకో నాలుగు జీడిపప్పులు ఎక్స్ట్రా వేసి పట్టుకో.
జీడిపప్పులు వేసి అది అవాయిడ్ చేయాల్సింది. కిస్మిస్.
చాలా బాగుంది. మీలో ఎంతమంది అండి ఇలాగా అనిపించిన వెంటనే చేసుకొని తినేవాళ్ళు? ఫ్యామిలీలో ఇద్దరు ఉన్నారనుకో చేసుకోవచ్చు. ఎక్కువ మంది ఉంటారు కదా, అత్త మామ భర్త వాళ్ళ అన్న కానీ తమ్ముడు కానీ చెల్లి కానీ ఉంటే అందరికీ నచ్చదు కాబట్టి సెట్ అవ్వదు. ఇలాగ భార్య భర్తలు ఇద్దరే ఉంటే కనుక సెట్ అయ్యిద్ది.
సగ్గు బియ్యం వేసి చేశానండి, చలువ చాలా. ఇదిగో లక్కమ్మ, మా లక్కుడికి మస్తు నచ్చింది.
బాగుంది.
పటమ్మా.